లో అధికారులు ఏ గ్రేడ్ వరి ధాన్యాన్ని మాత్రమే కొనుగోలు చేస్తున్నారని, ఇతర ధాన్యాన్ని కొనుగోలు చేయకుండా ఇబ్బంది పెడుతున్నారని ఆరోపిస్తూ చిత్తూరు జిల్లాలో ఓ రైతు కలెక్టరేట్ ఎదుట నిరసన తెలిపారు. ధాన్యాన్ని రోడ్డుపై పోసి దీక్ష కూర్చున్నారు. సాధారణ రకం వరి ధాన్యాన్ని కొనుగోలు చేయకుండా కొనుగోలు కేంద్రాలను మూసివేశారని రైతు వెంకటాచలం నాయుడు ఆవేదన వ్యక్తం చేశారు. రైతుల్ని ఆదుకోవాలని అంటున్నారు.
మా రైతులు ఎదలోకి రావాలా, మీకు దెబ్బలు పడే స్టేజ్ కూడా అతి దగ్గరలో తెస్తానని కూడా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారేమో దామోదరుల మీటింగ్ లో అరగంట పాటు మీటింగ్ దారుణంగా నేను భావిస్తున్నానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. రైతులు మీటింగ్ లో అరగంట పాటు మీటింగ్ లో మేము ధైర్యం జరిపిస్తాం, చక్కెరపేట జరిపిస్తాం, రైతులు మూడు వేల కోట్లతో గిట్టుబాటు ధర కల్పిస్తానని చెప్పిన మాట ఈరోజు ఏడాది దాటి పూర్తయినా సంబరాలు జరుపుకుంటున్నారే తప్ప కనీసం రైతులకు ఏమాత్రం నోచుకొని పాపాలు వాడని కూడా నేను డిమాండ్ చేస్తున్నా. కొనుగోలు కేంద్రాలు మూసేసిన తర్వాత రైతులు తెచ్చి ఐదునూరుకి ఇస్తామా లేదా ఆరునూరుకి ఇస్తామని అడిగితే మా కడుపు అట్లే మండిపోతా ఉన్నది, మా పాపం చుట్టుకుంటాది. ఏ ప్రభుత్వమైనా కానీ మాకు ద్రోహం చేస్తే పతనం తప్పదు తప్పదని కూడా నేను కరాఖండిగా తెలియజేస్తున్నాను. మా బాధలు గుర్తించుకొని ఇప్పటికైనా రైతుల ప్రభుత్వాన్ని నిర్ధారణ కాకుండా ఇది రౌడీ రాజ్యంగా కూడా తయారవుతా.